హాయ్ friends, good evening అందరికీ. నేను చాలా రోజుల తర్వాత మీ ముందుకు లైవ్కి వచ్చిన. మనం ఇదివరకు ఎప్పుడంటే మనకు చలి స్టార్ట్ అయ్యే ముందు దాదాపు లైవ్ పెట్టిన. నిన్నటితో చలి అనేది అయితే మనకు మన కరీంనగర్ జిల్లాకు, మన వెల్చాల విలేజ్కి అయితే తగ్గి నడుస్తుంది. ఎందుకంటే 22nd దాదాపు తెలంగాణలో ఇంకొక వర్షం వచ్చే అవకాశం ఉంది. అది బహుశా ఉత్తర తెలంగాణకు ఉండొచ్చు, తక్కువ లేకుంటే తక్కువ ఉండొచ్చు. బట్ దక్షిణ తెలంగాణకు అయితే వర్షం అయితే చాలా ఉండే అవకాశం ఉందని అయితే వాతావరణ శాఖ అయితే చెప్తుంది. ఫ్రెండ్స్, మనమైతే చూస్తున్నాం. వెల్చాల విషయానికి వద్దాం. దాదాపు 8:30 అవుతుంది. ఆల్మోస్ట్ షాపులు అయితే ఈ యొక్క మెయిన్ షాప్ అయితే ఇదైతే క్లోజ్ అయి ఉంది. ఫ్రెండ్స్, దాదాపు అయితే ప్రతి విలేజ్లో నాకు తెలిసినంత వరకు అయితే చలి అనేది తగ్గింది. ఒకప్పుడు మన గత దాదాపు 1 వీక్ బ్యాక్ అయితే మనకు ఈ ఇంచుమించు 10 డేస్ బ్యాక్ అయితే ఉన్న చలి అయితే లేదు. ఇప్పుడు ప్రస్తుతానికైతే నార్మల్గా పెడుతుంది. నాకు తెలిసి జనవరి వరకు అయితే చలి అనేది అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న స్టేజ్లో చలి గిట్ల పెడితే బెటరే. ఎందుకంటే మనకు సమ్మర్ టెంపరేచర్ తక్కువ ఉండే అవకాశం ఉంటుంది. లేకుంటే ఇప్పటి నుంచి ఎండలు కొడితే ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికైతే ఓకే. మనకైతే టెంపరేచర్ అయితే నార్మల్గా అయితే ఉంది. గత ఫ్రెండ్స్ 3-4 ఇయర్స్ బ్యాక్ చూసుకుంటే మనకు ఈ వింటర్ సీజన్ అనేది 4 మంత్స్ ఉండాలి. బట్ అది ఈ 4 మంత్స్లో దాదాపు ఒక 20 డేస్, ఓవరాల్గా 20 డేస్ అయితే హైట్ అండ్లో టెంపరేచర్తో చలి అనేది ఎక్కువ ఉంటుంది. తర్వాత తక్కువ అవుతుంది. కానీ బట్ ఒక దాదాపు ఒక 5-6 ఇయర్స్ బ్యాక్ అయితే మ్యాక్సిమం 4 మంత్స్ అయితే దాదాపు 2-3 మంత్స్ అయితే యావరేజ్గా కొంచెం హెవీగా కొంచెం తక్కువ ఉండేది. రాను రాను అయితే మన దేశంలో ఈ వింటర్ సీజన్ ఉంటుందా ఉండదా అనేది ఒక డౌట్ వస్తుంది నాకైతే. ఎందుకంటే వెదరు అట్లా మారిపోయే అవకాశం ఉంది, అట్లా జరుగుతుంది కాబట్టి దీనికి అంటే పర్యావరణం పరంగా అసమతుల్యం ఏర్పడడం, మనకి ఇక్కడ కాలుష్యం, ఎయిర్ ఏమంటారంటే క్వాలిటీ ఇండెక్స్ పడిపోతుంది కాబట్టి పొల్యూషన్ వల్ల ఇలా జరుగుతుందేమో అనుకుంటున్నా అయితే. ఏదేమైనా మనము నేచర్ని అయితే కాపాడుకోవాలి. అప్పుడే మనకు ప్రపంచంలోనే నాకు తెలిసినంత వరకు ఈ భారతదేశం ఉన్నంత గొప్ప భూమి ప్రపంచంలో ఎక్కడ లేదు. ఇది మనం చాలా మనకి ఇక్కడ వేద భూమిగా మనం పిలుస్తాం, జంబూ దీపంగా భారతదేశాన్ని పిలుస్తారు. మనకున్న ప్లస్ పాయింట్ ఏంటంటే దాదాపు 365 డేస్ మనకు సన్లైట్ అయితే ఉంటుంది. అది మనకు.
అంత గొప్ప ప్రాంతంలో ఈ దేశంలో నేను పుట్టడం నేనైతే గొప్పగా భావిస్తా. ఎందుకంటే భారతదేశం అంత గొప్ప దేశం ప్రపంచంలోనే. అంటే ఓకే, ఆ విషయాన్ని మనం పక్కన పెడితే ఫ్రెండ్స్, మనకైతే వింటర్ సీజన్ అయితే నిన్నటితోనైతే తగ్గింది. మనకు ఓవరాల్గా మా బస్ స్టాండ్ ఈ వింటర్ సీజన్ తగ్గిన అగ్రికల్చర్ పరంగా వర్క్స్ ఎక్కువ ఉంటాయి. అదేవిధంగా మనం ఇప్పుడు ప్రస్తుతానికి చూసుకుంటే మాత్రం మాకైతే ఈ వింటర్ సీజన్ తగ్గిందో కానీ ఇంకొక 1 వీక్ బ్యాక్ అంటే దాదాపు 1 వీక్లో ప్రతి తెలంగాణ మొత్తం హీట్ ఎక్కే టెంపరేచర్ ఎంత చలి పెట్టినా హీట్ ఎక్కే అవకాశం అయితే కనబడుతుంది. ఎందుకంటే లోకల్ బాడీ ఎలక్షన్స్ అయితే జరిగే అవకాశం ఉంది. మేబీ ఆ టెంపరేచర్ హై ఉండొచ్చు. దాని విషయాన్ని పక్కన పెడితే ఫ్రెండ్స్, మనకైతే ఈ వింటర్ సీజన్లో అయితే ఈ మంత్లో ఉండాల్సిన హెవీ టెంపరేచర్స్ అయితే తగ్గినాయని చెప్పొచ్చు. ప్రస్తుతానికైతే నార్మల్ టెంపరేచర్కి అయితే అంటే మరీ ఎక్కువ కాదు, మరీ తక్కువ కాకుండా మనకు టెంపరేచర్స్ అయితే ఉన్నాయి. దాదాపు మనకు ఆదిలాబాద్ డిస్టిక్ అటు సైడ్ అయితే కొంచెం సింగిల్ డిజిట్కే పడిపోయే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే మన డబుల్ డిజిట్లో ఉంది కాబట్టి మనకు పెద్దగా ఎఫెక్ట్ ఏం కాలేదు. మన లైవ్ చూస్తున్న మిత్రులారా, మీ విలేజ్లో అయితే మీరు వెల్చాలల్లా ఇంకా వేరే ఎవరి నుంచి చూస్తున్నా ఒకటే చెప్పండి. ప్రస్తుతానికైతే మీకు టెంపరేచర్ ఎలా ఉంది, అంటే చలి తీవ్రత ఎట్లుందో ఒకసారి అయితే కామెంట్ చేయండి. ప్రస్తుతానికైతే మా చలి తీవ్రత అయితే తగ్గింది. మాకు హెవీ అనే లేదు, నార్మల్ సిచ్యువేషన్లో అవుతుంది ప్రస్తుతానికైతే. ఓకే, ఇది మనం చూసుకుంటే ఫ్రెండ్స్, మనకు ఇక్కడ మా చౌరస్తాలో అయితే జనాలు అయితే ఇవ్వలేరు. 2 షాపులు అయితే ఓపెనింగ్ ఉన్నాయి. దాదాపుగా విస్తా ఇంకో దాదాపు 9 వరకు అయితే ఆల్మోస్ట్ అన్ని క్లోజ్ చేసే అవకాశం కనబడుతుంది. ఎందుకంటే జనం 9 అయిందంటే దాదాపు జనం రోడ్డు పైకి వచ్చే అవకాశం అయితే ఏం మాత్రం కనబడతలేదు. ఎక్కడో అక్కడ షాపులు క్లోజ్ చేసి ఇంటి బాట పట్టే అవకాశం అయితే కనబడుతుంది. జనం సుత ఎవరు బయటకు వెళ్ళే అవకాశం అయితే ఏం కనిపిస్తలేదు. ఎందుకంటే హెవీ ఈ కూల్ వెదర్లో బయటకు రావడం కన్నా ఆరామ్సే తిని చక్కగా నిద్రపోవడమే బెటర్, అంటే బజ్జుకోవడమే బెటర్ అనుకొని ఎక్కడోళ్ళు అక్కడ సెట్ డౌన్ అయిన పరిస్థితి కనబడుతుంది. ఓవరాల్గా చూసుకుంటే ఫ్రెండ్స్, మనకైతే ఈ మంత్లో వింటర్ సీజన్ అయితే తక్కువ ఉందని చెప్పచ్చు. దాదాపుగా వింటర్ సీజన్ అయిపోయింది ఈ మంత్ అనుకోవచ్చు. ఎందుకంటే మనకు హెవీ ఈ వీక్ దాదాపు ఈ 10 డేస్లో మనకు టెంపరేచర్ వర్షం వల్ల తగ్గే అవకాశం ఉంటుంది. వర్షం ఎందుకంటే వర్షం ఎఫెక్ట్ కొట్టవచ్చు. ఇక తర్వాత ఎట్లుంటుంది చూద్దాం. ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా మనం మా గ్రామంలో ప్రస్తుతం ఉన్న టెంపరేచర్ని అయితే అంటే వాతావరణ విషయాన్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చిన. ఫ్రెండ్స్, ఓవరాల్ మీ అందరికీ ఒక విషయం చెప్పుదాం అనుకుంటున్నా.
ఈ దాదాపుగా ఏంటంటే మనం చూసుకుంటే ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి. అందరైతే ప్రతి ఒక్కరైతే ఓటు మన హక్కు కాబట్టి ఓటు వేయడానికైతే హానెస్ట్గా ఓటేయండి. నేను ఒక హంబుల్ రిక్వెస్ట్ చేస్తున్నా. అదేవిధంగా ఈ నాకు రాజ్యాంగం నుంచి వచ్చిన హక్కు అది ఓటు హక్కు. దాన్ని మనం హానెస్ట్గా వేసే ప్రయత్నం చేద్దాం. అదొకటి చెప్పాలనుకున్నా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటివరకు అయితే మీకైతే మా గ్రామాన్ని అయితే చూపించే ప్రయత్నం చేసిన. వింటర్ సీజన్లో ఆఫ్టర్ లాంగ్ టైం మీకు వీడియో అంటే చేయలేదు. ఈ లైవ్ అయితే దాదాపు టెంపుల్స్ అవి ఇవి పెట్టిన. ప్రస్తుతానికైతే ఇది మా ఊరు. Okay friends, thank you for watching అందరు. నేను మరొక వీడియోతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తా. అందరికీ ధన్యవాదాలు. Have a nice day, good night, bye friends. నేను మరొక వీడియోతో ముందుకు రావడానికి ప్రయత్నం చేస్తా. రైట్.